Hi friends, welcome back to our channel. Night అయితే ఘోరంగా వర్షం పడింది. ఇది మార్నింగ్ వ్యూ అనమాట. నైట్ మిడ్ నైట్ ఇట్లా ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి వర్షం స్టార్ట్ అయినట్టుంది. సో అప్పుడు మెలకు వచ్చేసింది. ఎందుకంటే కిటికీ తీసి పడుకున్నాను, కిటికీ పక్కనే పడుకుంటాను నేను. ఆ జల్లులు రావడం వల్ల నాకు మెలకు వచ్చేసింది. రూమ్లోకి వాటర్ కూడా వచ్చేసాయి అనమాట ఆ జల్లుల వల్ల. సో దాని గురించి మళ్ళీ చూపిస్తాను. ఇది మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇట్లా ఉంది వ్యూ అయితే. ఎక్సలెంట్గా ఉంది చూడడానికి. వ్యూ చాలా ప్రశాంతంగా, ఆ పక్షుల సౌండ్ కూల్గా ప్రశాంతంగా ఉందన్నమాట.
టర్న్.
వ్యూ అయితే చూడడానికి అయితే బాగా అనిపించింది. కానీ ఇక్కడ ఫోన్లో మరి అంత మంచిగా అనిపిస్తుందో లేదో నాకైతే తెలియలేదు. బట్ రియాలిటీగా చూడడానికి అయితే చాలా ప్రశాంతంగా ఉండింది అనమాట. ఆ రోజు క్లైమేట్ అయితే చాలా వరకు చెట్లన్నీ ఇరిగి పడిపోయాయి. చెట్లు నైట్ గాలి ఫుల్ గాలి వానకైతే చెట్లన్నీ ఇరిగి పడిపోయాయి. సడన్ గా వర్షం పడడం వల్ల సంతోషపడాలో బాధపడాలో అర్థం కావట్లేదు. సంతోషం ఎందుకంటే చాలా రోజులుగా ఈ అడవిలో జంగిల్లో చెట్లకి వాటర్ లేదు కదా, సో ఈ వర్షం రూపంలో వాటికైతే వాటర్ అందింది. కానీ ఇంకా బాధపడాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మామిడి చెట్లు, జీడి చెట్లు, ఇంకా కొత్త కొత్త రకాల ఫ్రూట్స్ చెట్లు ఉంటాయి. అవన్నీ పూత మీద పింద మీద ఉన్నాయన్నమాట. ఈ గాలి వానకి అవన్నీ రాలిపోయాయి. సో ఇంకా దానికోసం బాధపడాలో అర్థం కావట్లేదు. నైట్ అయితే ఫుల్ వర్షంతో గాలి వానలు రావడం వల్ల చెట్టు కొమ్మలన్నీ ఇరిగి పడిపోయాయి. మా రూమ్కి వచ్చే లైట్ కనెక్షన్ ఉంటుంది కదా, వైరు, వాటి మీద కూడా ఇరిగి పడిపోయాయి అనమాట. సో అక్కడ ఇంకా మా రూమ్కి లైట్ కనెక్షన్ అయితే నైట్ అంతా ఇబ్బంది అయింది. నైట్ 3 గంటల నుంచి అయితే ఇబ్బంది అయింది. 3 గంటల నుంచి నిద్రే పడలేదు. ఇక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు పక్షులు కిలకిలా అరుస్తుంటాయి. కాబట్టి నా వీడియో మీరు చూసినప్పుడు బ్యాక్గ్రౌండ్లో వెనకాల పక్షుల సౌండ్ వినిపిస్తుంటాయి అనమాట. మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నా పార్ట్నర్ అతను రూమ్ చుట్టూ క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశాడు. చూడండి, నేనైతే ఇంటి దగ్గర నుంచి బీర చెట్టు అంటారు కదా, బీర కాదు ఏమంటారు, సొర్ర చెట్టు, అనపకాయ అంటాం కదా, వాటి విత్తనాలు తెచ్చి వేసాను ఇక్కడ అల్లిద్దామని చెప్పి.
ఎంతో ఆశతో పెంచుకున్నారయ్యా.
బట్ అది కూడా ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది. మళ్ళీ బతుకుతుందా బతుకు తెలియదు. ఇంకా ఈ టమోటా తోట అనమాట. టమోటా చెట్లు చిన్న చిన్న చెట్లు వేసి ఇంకా కాయలు కాస్తున్నాయి. చిన్న చెట్లు కాంచి విత్తనాలు వేసిన కాంచి పెంచాను వాటిని. కాయలు కాసే టైంకి ఇట్లా అయిపోయింది. ఇది వచ్చి కొత్తిమీర అంటాం కదా, అది ఆ తోటలాగా చిన్నది వేసాను అనమాట. అండ్ విత్తనాలు అవి కూడా మలిచాయి, బాగా మలిచాయి. కానీ నైట్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం రావడం వల్ల ఇంకా అవి కూడా మట్టిలో కొట్టుకుపోయినట్టున్నాయి. మరి అవి అయినా బతుకుతాయి బతుకు తెలియదు. ఇది వచ్చి కాకరకాయ చెట్టు తోట, ఈ తీగలు అనమాట. అవి కూడా చిందరబందరగా అయిపోయినాయి. సో అక్కడి నుంచి మా రూమ్కి వచ్చే కనెక్షన్, వైర్ కనెక్షన్ అట్ల నుంచి వస్తుంది అనమాట. అక్కడ ఆ కొమ్మలు ఇరిగి పడిపోయినాయి కదా, అక్కడ తెగిపోయింది అనమాట. ఆ కొమ్మలు పడడం వల్ల కనెక్షన్ అనేది తెగిపోయింది నైట్. సో కొంచెం నైట్ కొంచెం ఇబ్బంది పడ్డాం అనుకోండి. నైట్ అయితే మా రూమ్లో ఘోరమండి బాబోయ్, వడగళ్ళ వాన కదా. మాకు కిటికీకి ఏంటంటే దోమలు రాకుండా ఒక నెట్ట కట్టేసి ఉంటారు. సో కిటికీ తీసేసి పడుకుంటాం. కానీ నైట్ వర్షం ఫుల్గా రావడం వల్ల అవతలకి వెళ్ళి ఉరుములు మెరుపులు, బయట పోలేకపోతున్నాం, ఫుల్ గాలి. సో లోపల నుంచి ఆ కిటికీ క్లోజ్ చేయలేకపోతున్నాము. ఆ నెట్టలో నుంచి కొంచెం చేదోపి ఆ కిటికీ క్లోజ్ చేయడానికి ట్రై చేశాను. ఆ చేదోపిన దగ్గర చిన్న గ్యాప్ వస్తుంది కదా, ఆ గాలికి ఆ ఫోర్స్కి ఆ వడగళ్ళు అదే ఐస్ ట్యూబ్స్ అన్ని రూమ్లోకి వచ్చేసాయి. అవి చూపిస్తాను చూడండి. నైట్ ఎర్లీ మార్నింగ్ 3 o'clock నేను బయట కండిషన్ చూపిస్తున్నాను మీకు. మా సోపు డబ్బాలు, మా బట్టలు, బయట వేసిన బట్టలు అన్నీ అక్కడెక్కడికి వెళ్ళిపోయాయి అన్నమాట. అవి ఎక్కడ మొత్తం ఆకులన్నీ పడిపోయాయి దాని మీద. సో నైట్ అయితే ఇంకా రూమ్ లోపల చూపిస్తాను చూడండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అది కిటికీ అనమాట, అది నెట్, ఈ పక్కన నా మంచం. సో ఇప్పుడైతే దాన్ని కిటికీ క్లోజ్ చేసేసాను. కిటికీ క్లోజ్ చేయడం కోసం నేను ఆ నెట్లో నుంచి చేయి పెట్టాను. ఇప్పుడు మీకు రైస్ ట్యూబ్స్ కనిపిస్తున్నాయా, వడగళ్ళ వాన అంటాం కదా, చేయి పెట్టినప్పుడు చిన్న ఫోర్స్గా గాలి రావట్లేదు అనమాట. ఆ చిన్న చేయి పెట్టి లోపలికి ఆ కిటికీ అందుకున్నాం కదా, ఆ గ్యాప్ లో అవి వచ్చి లోపల వచ్చి పడిపోయాయి. అంత స్పీడ్గా బయట గాలి వాన అయితే తోలుతుంది వస్తుంది అనమాట. సో ఇంకా నన్ను చూడండి, ఆ కిటికీ కోసం లోపల జరే కొంచెం బెండ్ అయినాం కదా, దగ్గరికి వెళ్ళి చేయి పెట్టి తల మొత్తం తడిసిపెట్టి ఇంకెక్కడ నిద్ర పడుతుంది చెప్పండి. ఇంక నిద్ర పట్టలేదు. నా పార్ట్నర్ కూడా 3:15కు 3 గంటలకు డ్యూటీ ఉండి అతను వెళ్ళిపోయాడు డ్యూటీకి. సో నేను ఇంకా నా మైండ్ మొత్తం బయట నేను చెట్లు వేసుకొని, పుదీనా చెట్లు, టమోటా చెట్లు, మన కాకరకాయ చెట్లు, అనపకాయ చెట్లు ఇంతకుముందు చూపించాను కదా, అవన్నీ వేసాను, అవన్నీ వేస్తున్నాను. వాటి మీదే ఉందన్నమాట నా మైండ్. ఇంకా బయట వర్షం ఆగని వెళ్ళి నైట్ వెళ్ళి బ్యాటరీ వేసుకుని చూసాను వాటి కండిషన్ ఎట్లా ఉందని. వాటి కండిషన్ అయితే చూసారు కదా మీరు, మరి ఘోరం అయిపోయింది. ఇది వాష్రూమ్కి వెళ్ళాను, మార్నింగ్ వాష్రూమ్కి వెళ్దామని చూస్తే సడన్గా అట్లా ఉంది. అది మొత్తం ఆకులన్నీ నిండిపోయినాయి వాష్రూమ్ అంతా, ఆ బాత్రూమ్ టాయిలెట్స్ అంతా. మార్నింగ్ మార్నింగ్ బాగా ఫుల్గా అయితే వర్షం అయితే నైట్ బాగా బీభత్సం. ఒక ఎంతసేపు పడింది నాకు.